హలో ఫ్రెండ్స్, అందరికీ ఫస్ట్గా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ప్రతిరోజు వాషింగ్ మిషన్ బట్టలు అయితే వేస్తున్నాను ఒక నాలుగైదు రోజుల నుంచి. ఏం చేద్దామండి మరి అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతేనా ఇంకా ఈరోజు కొన్ని దుప్పట్లు అలాగే కొన్ని లక్కీవి డ్రాయర్లు అలాంటివి వేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొన్ని అయితే వేసేసానండి. ఇప్పుడైతే నేను మా పాపకి ఫోన్ ఇచ్చాను వీడియో షూట్ చేయమని చెప్పి. మా పాప నా సగం ఫేస్ కనిపించేలాగా వీడియోలు అయితే తీస్తుంది అనమాట ఎప్పుడైనా సరే. ఇంకా మామూలుగా నేను ఎప్పుడైనా తనకి కరెక్ట్గా సెట్ చేసి ఇచ్చినప్పుడు కదపుకోకుండా అలాగే పట్టుకుంటుంది. కానీ ఏం పని చేసినా నేను హెల్ప్ చేస్తా అని వస్తుందన్నమాట. ఇక్కడ కంఫర్ట్ బాటిల్ అయిపోయింటే తీసుకున్నాను కొత్తది. మొన్ననే రీసెంట్గా సరుకులు తెచ్చారు కదా, అప్పుడు చెప్పాను అనమాట. ఎలాగో అయిపోతుందన్న ముందరంగా నేను చెప్తానమాట. మొత్తానికి ఆన్ చేశానండి. ఈరోజు లక్కీ ఇంకా నిద్రపోతున్నాడు కాబట్టి ఈ బటన్ ఆన్ చేయడానికి అయితే రావట్లేదు, లేకపోతే వాడు వచ్చిందన్నమాట ఈ పాటికి. ప్లీజ్ అండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.